ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగుల విషయంలో రాజకీయ పార్టీలు ఆడుతున్న డ్రామా ఏంటి? ఈ చర్చ అయితే నడుస్తుంది. గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి కొంతవరకు ఉద్యోగులే కారణం అనేది. అప్పట్లో టీచర్లు రోడ్డెక్కారు, ఉద్యోగులు రోడ్డెక్కారు, అప్పుడు ప్రభుత్వం తీసుకున్న విధానాలను వ్యతిరేకించారు. కొంతవరకు సర్దుబాటు చేసే ప్రయత్నం చేసిన పిఆర్సీ వంటి దాంట్లో మళ్ళీ మాత్రం ఇష్యూ మొదటికే వచ్చింది, సిపిఎస్ రద్దు విషయంగానే. అదే వాటి మీద హామీలు ఇచ్చుకుంటూ మేము వస్తే వాటి మీద దృష్టి పెడతాం, సత్వరమే వాటిని పరిష్కరిస్తామని పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇచ్చిన హామీలు ఓకే, వాళ్ళ వల్లే గెలిచారా అంటే కొంతవరకు అయితే ఉంటే ఉండుండొచ్చు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే ఉద్యోగుల్ని పక్కన పెట్టేశారా? ఇప్పుడు అదే ఉద్యోగుల పేరుతో వైసీపీ కూడా రాజకీయం చేయాలనుకుంటుందా? వాళ్ళ హయాంలో చేయలేంది వీళ్ళ హయాంలో మీరు ఎందుకు చేయలేదు అని ప్రశ్నించడం వైసీపీ చేస్తున్న రాజకీయం ఏంటి? అదే విషయంలో ఉద్యోగుల్ని అంత వెంట పెట్టుకొని ఇప్పుడు కనీసం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించినట్టు ఏ క్యాబినెట్ సమావేశంలో కూడా వాళ్ళ ప్రస్తావనే తీసుకురాకపోవడం, వాళ్ళ ఎదురు చూపులు అలాగే ఉండిపోవడం, వీళ్ళు చేస్తున్న రాజకీయం ఏంటి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఇంతకు ముందు మనం ఎలక్షన్స్ ముందు చాలాసార్లు చర్చించుకున్నాం. అప్పుడు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి యాజిటేషన్ చేసినప్పుడు వాళ్ళు ఏదో 20% మాదే ఓటు బ్యాంక్ ఉంటుంది ఏదో, ఓకే, వాళ్ళు ఎంతవరకు వైసీపీని గద్దె దించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణం అనేది. కానీ ఇప్పుడు అలాంటి ఉద్యోగుల విషయంలో ఓకే, jagan గారు అన్నట్టు మోసం చేస్తున్నట్ట, లేదంటే అవి సాధ్యం చేయలేము, లేదంటే సాధ్యం కాని పరిస్థితిలో కూటమి ఉందనుకోవాలి.
నిజాయితీగా మాట్లాడుకోవాలి అంటే ప్రభుత్వాలకి ఉద్యోగులకి ఏదన్నా చెయ్యాలి అన్న ఉద్దేశాలు ఏమీ లేవు. ఎందుకు చేస్తున్నాయి అంటే కేవలం ఓట్ల గురించి లేదా ఎలక్షన్స్లో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉంటుంది అన్న దాని మీద, అంతే తప్పించి వాళ్ళ సంఖ్య వాళ్ళు చెప్పినట్టు 12-13 లక్షలు అనేటటువంటిది అవుట్ సోర్సింగ్లు ఇవన్నీ లెక్కలు చేస్తారు వాళ్ళు.
అవును.
కానీ వాళ్ళని ఒకరికొకళ్ళు కలుపుకోరు. బేసిక్గా సమస్య అది ఉంటుంది.
మెయిన్ అదొకటి.
ఇక్కడ సమస్య ఎక్కడొస్తుందంటే వీళ్ళ దగ్గర ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే ఉద్యోగులకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు.
అవును, మెయిన్ అది.
ఇప్పుడు ఉద్యోగులు రెండు రకాలు. ఇంతకు ముందు ఉన్నటువంటి ఉద్యోగులు ఓపీఎస్, ఓల్డ్ పెన్షన్ స్కీమ్, సిపిఎస్ నుంచి నియమితులైనటువంటి వాళ్ళది వేరు.
అవును.
ఓపీఎస్ వాళ్ళు ఇంకొక 2-3 ఏళ్ళు అయితే మ్యాక్సిమం ఇంకొక 5-10 ఏళ్లలో క్లియర్ అయిపోతారు, ఇక వాళ్ళకి ఆ పెన్షన్ ఉండదు.
ఆహా! ఓకే.
సిపిఎస్తో వచ్చేటప్పటికి లంసమ్ అమౌంట్ వాళ్ళకి వచ్చేది వాళ్ళ దాంట్లో దీంది. అప్పుడు ప్రభుత్వాలకి భారాలు తగ్గుతాయి.
అంటే మొత్తం సిపిఎస్ ఉద్యోగులే ఉంటే.
హ్మ్.
అది మిగతాది అసలు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వైపుకే పోతున్నారు కదా, ఇంకా ఏది ఉండదు.
ఆ! ఇంకా ఆగాళ్ళకి ఏ గొడవ ఉండదు. హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలకి ఈ భారాలు అనేది అంటే ఇది ఎట్లా ఉంటుందంటే, ఉద్యోగి లేకపోతే పని జరగదు అనుకుంటే ఒక ఆస్పెక్ట్, అది గతంలో సాధ్యం, ఉద్యోగి లేకపోతే పని జరగదు అనేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగి కంటే కూడా అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఎక్కువ పని చేస్తున్నారు, కాంట్రాక్ట్ వాళ్ళు ఎక్కువ పని చేస్తున్నారు.
అవును. హ్మ్.
అలాంటప్పుడు ఆ ఉద్యోగి మీద వీళ్ళకి ప్రేమ ప్రత్యేకించి ఎందుకు ఉంటుంది?
ఓకే. హ్మ్.
సరిగ్గా వీళ్ళని అభివర్ణించాలంటే మధ్యతరగతి భార్య లాంటి వాళ్ళు.
హ్మ్. అంటే సంతృప్తి <chuckles> అదే.
పేదవాళ్లలో భార్య ఎంతసేపటికి ఏం చూస్తుందంటే నాకు ఒక మగ అండ ఉండాలి అన్నటువంటి రూట్లో ఉంటుంది, వాడికి నేనండ, నాకు ఆడండ అన్నటువంటి రూట్లో సమాజానికి అవసరం కోసం ఒక తోడు, అంతేగాని లేకపోయినా తనను తాను పోషించుకోగలిగిన శక్తి ఉంటుంది అమ్మాయికి, ఇంకా వాడిని కూడా పోషిస్తుంటుంది.
ఆ! అది. హ్మ్. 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 ఒక తోడు. సమాజం కోసం అది కూడా. హ్మ్. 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 అబ్బో! హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ కారణంగా సమాజం కోసం.
అంతే. హ్మ్. హ్మ్.
ధనవంతులు వచ్చేటప్పటికి ఆడున్నా లేకపోయినా ఎవరి డబ్బులు వాళ్ళకు ఉన్నాయి, వెల్ సెటిల్డ్ అంతే.
ఆ! అవును. హ్మ్. ఆ రిలేషన్స్ వేరులెండి అయి. అవి. హ్మ్.
మధ్యతరగతికి వచ్చేటప్పటికి భర్త ఒక రూపాయి ఇచ్చాడంటే 10 రూపాయలు కావాలనిపిస్తాయి, ఒక ఉంగరం కొనిపెట్టాడంటే గాజులు కావాలనిపిస్తాయి, గాజులు కావాలంటే ఇంకోటి అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పక్కింటి ఆవిడని చూసినప్పుడు ఒకటి అనిపిస్తుంది, ఎదురింటి ఆవిడని చూసినప్పుడు ఇంకోటి అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంత స్తోమత నా భర్త దగ్గర ఉందా లేదా అంటే లేదని తెలుసు, కానీ ఆ అసంతృప్తిని ఏం చేయాలి, తీర్చుకుంటూ ఉంటుంది.
హ్మ్. అది. హ్మ్. ఏదో రకంగా. హ్మ్.
వాస్తవంగా భార్యాభర్తల సంబంధాల్లో కనుక ఓటింగ్ హక్కు ఉంటే భర్తలు ఓడిపోతారు, మధ్యతరగతి
ఖచ్చితంగా. దేంట్లో అయినా ఓడిపోతారు. <chuckles> ఓన్లీ బంగారం అనే కాదు.
భర్త ఓడిపోతాడు, అదే అనేది ఓడిపోతాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? వీళ్ళ అసంతృప్తికి.
హ్మ్. అది. అవును.
ఓటు హక్కు లేదుగా, అదే వాళ్ళకి ఓట్ల ద్వారా ఎన్నుకోవట్లేదు, జీవితకాలం తప్పదు కాబట్టి సర్దుకుంటున్న పరిస్థితి ఉంది ఓ రకంగా చెప్ప అంతే.
హ్మ్. ఏకగ్రీవ ఎన్నికల్లేండి అక్కడ. ఇంక ఓటింగ్‌లెందుకింకా.
ఓసారి పెళ్ళయ్యాక ఇక లేదు కాబట్టి ఇది.
హ్మ్. ఇంకంతే. హ్మ్. అవును.
ఇప్పుడు ఎందుకు విడాకులు పెరుగుతున్నాయంటే కూడా అసంతృప్తి అట్లాంటిది.
అవును. కామన్ అయిపోయినాయి. విడాకులు పెరగడం కాదు.
ఏది అవతల మొగుడు దగ్గర కనుక ఒక కోటు ఉండి ఈ కోటు నాకు ఇచ్చేయమంటే మొగుడు ఇయ్యడు కాబట్టి వాడి మీద కేసు పెడితే కనుక అందులో నుంచి కనీసం ఒక 60 లాక్కోవచ్చు, 60-70 లాక్కోవచ్చు.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. అవును.
ఈ టైపులో పెరుగుతున్నది మధ్యతరగతిలో.
అవును. హ్మ్.
ఇప్పుడు ఉద్యోగుల వ్యవహారంలో కూడా జరుగుతున్నది అదే.
హ్మ్.
ఏంటి అంటే ప్రభుత్వం దగ్గరకు వచ్చేటప్పటికి ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇవ్వాలా, వీళ్ళ జీతాలు ఇవ్వాలా.
అవును. హ్మ్.
ఫస్ట్ ప్రభుత్వం దగ్గర వీళ్ళకి ఇచ్చే జీతం, రిటైర్ అయిన వాళ్ళకి ఇచ్చే పెన్షనే అతిపెద్ద భారం.
హ్మ్. అవును. అయి కూడా చాలా ఆపేస్తున్నారంట కదా! మొన్న కొన్ని డిపార్ట్‌మెంట్‌లకి ఆగినాయంట.
అదే అతిపెద్ద భారం వాళ్ళకి, ప్రభుత్వానికి వచ్చే అదే అనేది.
రిటైర్ అయిన వాళ్ళు. భారం. హ్మ్. కానీ ఇవ్వాలి కదా సార్!
నేను అనేది ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇవి పెరిగి పెరిగి పెద్దవయ్యి వీళ్ళు చెప్పే సంపద సృష్టి నోటి మాటలకే పరిమితమైనవి ప్రభుత్వాలు.
భారం అయినా అదొక హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు నేను సంపద సృష్టించా సృష్టించా అంటారు, మరి తెలంగాణ ఎందుకు అప్పుల పాలవుతుంది?
హ్మ్.
అదేమంటే కేసీఆర్ అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గద్దె దిగే నాటికి 1,30,000 కోట్ల రూపాయలు అప్పించిపోయింది కదా, అందులోనే కదా మనం 90,000 కోట్లు తీసుకుందాం, 1,60,000 అంత అప్పించి
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
ఆంధ్ర 90,000 కోట్లతో బిగినైంది.
అవును.
ఇప్పుడు అక్కడ సొల్లి కబుర్లు, పోచికోలు కబుర్లు ఏం చెప్తాడు రేవంత్ రెడ్డి లేకపోతే పొన్నం వీళ్ళందరూ కూడా, అబ్బే రాష్ట్రాన్ని మేము లాభాలతో తెచ్చిస్తే నాశనం చేశారని చెప్తారు.
హ్మ్. హ్మ్.
మరి అప్పులతో ఎందుకు ప్రారంభమైంది రాష్ట్రం?
హ్మ్. అదే కదా! హ్మ్.
అక్కడ అప్పుడు కాంగ్రెస్ అప్పుని బీఆర్ఎస్ తీర్చాలి, బీఆర్ఎస్ అప్పుని తర్వాత వచ్చిన కాంగ్రెస్ తీర్చాలి.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా అంతే.
హ్మ్.
ఇది ఎందుకు ఈ వీటి మీద వడ్డీలు ప్లస్ ఇది అయ్యేటప్పటికి మనకు వచ్చే రాబడిలో అంటే ఇక్కడ సంపద సృష్టి అనేది మాటలకి పరిమితం అవుతుంది.
అవును. హ్మ్.
10 రూపాయలు సంపాదిస్తుంటే 20 రూపాయలు ఖర్చు అవుతుంది.
హ్మ్. అదే.
ఎందుకు అంటే దుబారా.
హ్మ్.
మనం కారులో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు, కానీ మేము ఫ్లైట్లలో వెళ్ళాలి, హెలికాప్టర్లలో వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. అది కూడా ప్రత్యేక విమానాలు, ప్రత్యేక హెలికాప్టర్.
ప్రత్యేక ఇంకోటి మెయింటెనెన్స్ కూడా ఇప్పుడు ఒక ఈవెంట్ పెట్టాలి.
హ్మ్.
ఈవెంట్ పెడితే కానీ నేను చేసే ప్రోగ్రాం గొప్పగా కనిపించదు, దానికోసం ఖర్చులు పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళైనా పాత వాళ్ళైనా సరే అది నడుస్తాయి.
అవును.
డబ్బులు ఖర్చు అనేటటువంటి దాంట్లో మనం మధ్యతరగతిలో ఏం చేస్తాం, 100 రూపాయలు వస్తే కనీసం ఓ 10 అన్నా మిగిల్చుకోవడానికి చూస్తాం.
అవును. అవును.
వీళ్ళు అట్ట చేయలే.
హ్మ్.
పర్యవసానం రెండు రాష్ట్రాల్లో కూడా డబ్బులు లేవు. ఇప్పుడు మన రాష్ట్రంలో ఇక్కడే కాదు దేశవ్యాప్తంగా అట్లాగే జరుగుతుంది.
అవును.
ఎందుకంటే తప్పదు. ఇక్కడ ఇప్పుడు పరిస్థితి ఏమైపోతుంది, చేతిలో వస్తున్న 100 రూపాయల్లో 90 రూపాయలు వీటికి వెళ్ళిపోతున్నాయి. జీతాలు, పెన్షన్లు,
హ్మ్. హ్మ్.
వీళ్ళకి సంబంధించినటువంటి మెయింటెనెన్స్, ఇది దాన్ని ఏమంటారు, పాత అప్పుల వడ్డీలు తీర్చడానికి వీటికి వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 అబ్బో! హ్మ్. హ్మ్.
ఇంకా 10 రూపాయలతో ఏం చేస్తారు వీళ్ళు? ఇది ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఈ డబ్బులు వీళ్ళకి ఇవ్వడం అంటే దీని ద్వారా నాకు ఇప్పుడు ఇమీడియట్ ప్రయోజనం ఏంటి?
హ్మ్.
ఇప్పుడు సంక్షేమ పథకం ఒకటి ఇచ్చాం, వాళ్ళు 10 మంది నా పేరు చెప్పుకుంటారు, రేపు పొద్దున్న నాకు ఓటేస్తారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అన్న క్యాంటీన్ పెట్టాం, దాంట్లో అన్నం పెట్టాం, వాళ్ళు నా పేరు చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అన్న క్యాంటీన్ డబ్బులు తీసుకెళ్ళి ఒక ఉద్యోగికి పెన్షన్ కింద ఇస్తే ఆడు నా పేరు ఎందుకు చెప్పుకుంటాడు?
హ్మ్. హ్మ్.
నా కష్టానికి తగ్గ ప్రతిఫలం వచ్చింది అనుకుంటా.
అదే. పైగా దీని మీద ప్రచారం ఉంటది. ఉద్యోగి ఇచ్చేది ఏ ప్రచారం ఉండదు. వాళ్ళకి ఇవ్వాల్సినవి ఇచ్చామంటారు.
ఏముండదు అంతే.
ఇక్కడ మాత్రం నేను అయి ఇచ్చాను, ఇయి ఇచ్చాను చెప్పుకోవచ్చు. హ్మ్.
కాబట్టి ఈ ఫీలింగ్తో వీళ్ళు వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది Jagan అంతే చేశాడు, ఇప్పుడు వీళ్ళు అదే చేస్తున్నారు.
హ్మ్. కానీ ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తను అందించే సర్వీస్‌కి వీళ్ళిచ్చే ప్రివిలేజెస్ ఇవి. అంటే ఇప్పుడు ఈ డీఏలు ఇవన్నీ ఎంత బకాయిలు పెట్టేశారు అంటే అది ప్రభుత్వ లోపమే కదా సార్! అక్కడ ప్రభుత్వ నిర్లక్ష్యమే కదా! ఎప్పటికైనా ఇప్పుడు ఒక రిటైర్మెంట్ అయిన ఉద్యోగికి తనకు రావాల్సిన బెనిఫిట్స్ ఇప్పుడు ఆపేస్తున్నారు అంటే అతను ఎన్నాళ్ళు చేసిన సర్వీస్‌కి ఇంకా ప్రభుత్వం ఇచ్చేదేముంది? అక్కడ ప్రభుత్వ ఉద్యోగి నష్టపోతున్నాడా? వీళ్ళు కావాలని మోసం చేస్తున్నారా?
మనము మన స్వార్థమే చూసుకుంటూ మిగతా వాళ్ళని పట్టించుకోకపోతే జరిగేదే ఇప్పుడు.
హ్మ్.
నిజం, వీళ్ళకి డిఏ 6 నెలలకు ఒకసారి ఇస్తారు.
హ్మ్.
అది డిఏ ఓ రకంగా జీతం పెంపు లాంటిది కదా.
అవును. హ్మ్. హ్మ్.
మరి కాంట్రాక్ట్ ఉద్యోగికి డిఏ ఎవడిస్తున్నాడు?
హ్మ్.
అవుట్ సోర్సింగ్ ఉద్యోగికి డిఏ ఎవడిస్తున్నాడు?
హ్మ్.
వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అవును. హ్మ్.
వాలంటీర్లు రోడ్డును పడితే వీళ్ళకి పట్టల, సచివాలయ ఉద్యోగులు ఏడిపిస్తుంటే వీళ్ళకి పట్టల, అట్లాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు పర్మనెంట్ మధ్యలో ఆపేస్తే పట్టల, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను పట్టించుకోకపోతే పట్టలేదు.
హ్మ్. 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 అవును.
వాళ్ళందరూ వీళ్ళ కోసం మాత్రం గొడవ చేయాలి.
హ్మ్.
ఏది జెన్యూన్?
హ్మ్.
వీళ్ళ స్వార్థం వీళ్ళు చూసుకుంటున్నారు. నా డిఏ గురించి, వాళ్ళ గురించి ఎన్నేళ్ల నుంచి వాళ్ళు చేస్తున్నారు?
అవును. అదే కరెక్టే. హ్మ్. హ్మ్.
ఎన్నేళ్ల నుంచి అసలు ప్రభుత్వ ఉద్యోగాలు నియామకాలు అయిపోయినాయి?
అంటే వాళ్ళేంటంటే ఎప్పటికైనా మాయి పర్మనెంట్ అవుతాయి కదా అనే ఉద్దేశంతో వాళ్ళు వీళ్ళతో కలిసి ఇవన్నీ చేస్తారు.
ఎన్నేళ్ళండి? అట్లాగే రిటైర్ కూడా అయిపోయారు.
ఇప్పుడు ఇంకా అవి పెరిగిపోయినాయి మీకు.
ఇక అసలు చెయ్యరు.
అది చేయరు అవ్వదు. హ్మ్.
ఇప్పుడు ఆ టీచర్ ఉద్యోగాలు కూడా ఏంటంటే వాళ్ళకి ఎన్నికల డ్యూటీలు వేస్తున్నారు కాబట్టి అదైనా చేస్తున్నారు, లేకపోతే అది కూడా చేయరు.
హ్మ్. అంతే. అవును. హ్మ్. అవును. హ్మ్.
పోలీసులు కూడా అక్కడ సహకరించాలి కాబట్టి ఆ రెండే చేస్తున్నారు. ఈ రెండు ఏంటంటే ఎన్నికలతో ముడిపడి ఉన్నాయి.
హ్మ్. అది. అవును.
వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే రేపు పొద్దున మన మాట వింటారు, లేదా మనకి పాజిటివ్గా పనిచేసి పెడతారు, లేకపోతే చెయ్యరు.
హ్మ్. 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 అవును.
చేయరు అనడానికి సాక్ష్యం jagan, చేస్తారనడానికి సాక్ష్యం బాబు.
అది. అవును.
ఆ కాన్సెప్ట్తో చేస్తున్నారు తప్పించి లేకపోతే అది కూడా చేయరు, అవి కూడా చేయరు.
ఈ 4 ఏళ్ళు అయ్యకపోతే ఈయన కూడా ఆ లిస్ట్‌లోకెళ్తారేమో.
అంతే అంతే.
చేయరు అనే లిస్ట్‌లోకెళ్తారేమో. హ్మ్. చేయకపోతే.
ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది ఏంటంటే ఉద్యోగులకు సంబంధించి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేశారు.
హ్మ్.
అదేంటి అంటే jagan ని బూచిగా చూపెట్టే క్రమంలో అతి ఇచ్చారు హామీలు.
హ్మ్. అప్పుడు. హ్మ్. హ్మ్.
ఆ వాళ్ళకు ఒక నెగిటివిటీని బాగా క్రియేట్ చేయడంలో సక్సెస్ అయ్యారు.
హ్మ్.
ఉద్యోగ సంఘాల్లో ఉన్న మన వాళ్ళ ద్వారా కావచ్చు, బయట నుంచి కావచ్చు, వీళ్ళ మాటల ద్వారా చేసుకొచ్చారు. కానీ సీన్ కట్ చేస్తే ఏమైంది? jagan ఎందుకు ఇవ్వలేకపోయాడు అంటే ఫస్ట్ జీతాలు సంక్షేమం ఇవ్వాలా, రెండోది జీతాలు ఇవ్వాలి.
హ్మ్.
ఇక్కడికే అయిపోతుంది, ఇక్కడికే పులుసు గారిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
అతను చేయలేకపోయిందాన్ని ఏలెత్తి చూపెట్టారు, నేను వస్తే చేస్తానన్నారు.
హ్మ్.
ఈయన సంపద సృష్టి ద్వారా చేస్తాడని ఇంతకుముందు ఎప్పుడన్నా ఉందా? నిన్న అతను లెక్క చెప్పుకొచ్చాడు వెంకటరెడ్డి. టీడీపీ టైంలో 7 ఇచ్చారు డిఏలు 10కి గాను,
హ్మ్. హ్మ్.
jagan టైంలో 11 ఇచ్చారు. ఈ ట్రిప్ అసలు ఏమీ ఇవ్వలేదు ఈ రోజు వరకు డిఏ.
హ్మ్.
16 నెలలు 18 నెలలు అయింది. 16, 18 నెలల్లో ఒక్క డిఏ కూడా రాంది ఇప్పుడే First time.
హ్మ్.
DA అంటే ఏంటి? కరువు భత్యం.
అంతే. హ్మ్.
కరువు భత్యం పేరుతో ధర ఇంతకుముందు 100 రూపాయలది ఇప్పుడు 110 రూపాయలు పెరిగింది.
హ్మ్.
ఈ 10 రూపాయలు పెరిగింది ఇస్తారు, అది లెక్కగట్టి. ఇక్కడే ఒక విచిత్రం ఉంటుంది, తగ్గినప్పుడు తగ్గించరు, తగ్గిస్తే ఒప్పుకోరు.
ఆహా! ఓకే. హ్మ్.
ఇప్పుడు బియ్యం ఎంత పెరిగినాయండి?
హ్మ్. అవును.
ఈ 6 నెలలు ఏమైనా పెరిగినాయా?
హ్మ్. ఆ! హ్మ్.
కూరలు ఏం పెరిగినాయి?
హ్మ్.
కానీ కేంద్రం వాళ్ళు లెక్క కడతారు, ఇచ్చేస్తారు, వీళ్ళు కూడా ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్. అంతే. హ్మ్.
ఒకప్పుడు కేంద్రంది వేరు, రాష్ట్రానికి వేరు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ చేసినప్పుడల్లా ఇక్కడ ఇవ్వాలన్న ఒక ఫార్ములా ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చి సక్సెస్ అయ్యారు.
హ్మ్.
వీళ్ళు అంతంత చెయ్యాలంటే వీళ్ళ వల్ల కావట్లేదు.
హ్మ్.
ఇంకొకటి చేతిలో ఉన్న డబ్బులు ఎంత, ఇప్పటికే 330,000 కోట్లు ఏమో పెండింగ్ ఉన్నాయట వీళ్ళకి.
హుహు.
ఏది పెన్షన్లు ఇవ్వాల్సినవి కానీ. ఇప్పుడు ఇదివరకు ఏంటంటే రిటైర్మెంట్ అయిన తర్వాతన అయ్యే రోజుకి వీళ్ళది లెక్క కట్టేసి ఒక 3-4 నెలల్లో డబ్బులు ఇచ్చేసేవాళ్ళు Retirement benefits.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నుంచి పెన్షన్ నెల నెల వచ్చేది, వాళ్ళు హ్యాపీగా నడిపేవాళ్ళు.
హ్మ్.
క్రిందటిసారి 14-19లో చంద్రబాబు గారు వచ్చినప్పుడు ఆ హామీ ఇచ్చి రిటైర్మెంట్ రోజున అప్పుడు సర్క్యులర్ కూడా ఇచ్చారు. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో కూడా ఆ డిపార్ట్మెంట్ హెడ్ వాళ్ళు అందరూ కలిసి రిటైర్ అయిన వాళ్ళని సన్మానించి పంపించాలి. వాళ్ళది ఎవరు రిటైర్ కాబోతున్నారు ముందుగా నెల ముందే ట్రెజరీకి వీళ్ళతో మాట్లాడేసేసి ఆ వెళ్ళిపోయే రోజున ఆ చెక్కుతో సహా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసేసి ఆ చెక్కు అవన్నీ కూడా చేతికి ఇచ్చి పంపించాలి అన్నటువంటి ఫార్ములా పెట్టారు.
హ్మ్. హ్మ్.
బట్ అది ఒక 25 మందికో 50 మందికో అమలైంది.
హ్మ్.
ఆ తర్వాత అదేమి అమలు కాలేదు.
హ్మ్.
అప్పుడు అట్లాగే ఆగిపోయినాయి. అప్పటి పెండింగ్ jagan వచ్చేటప్పుడు క్యారీ ఫార్వర్డ్ అయింది.
హ్మ్.
jagan టైంలో మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ అయింది. ఇప్పుడు ఏంటంటే రిటైర్ ఉన్న వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వట్ల క్యాష్ చేతికి.
హ్మ్. అదే అదే కదా! హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ఎవరిని అడగాలి, ఏం చేయాలి?
హ్మ్.
కోర్టులకు వెళ్తే కోర్టు అడిగినప్పుడు అదిగో చూస్తాం ఇదిగో చూస్తాం అనేటటువంటి పరిస్థితి అవుతుంది ఓవరాల్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇంకొకటి ఏంటి, వీళ్ళకి డిఏ ఇస్తానన్నది ఇవ్వకపోవడం ఒక ఎత్తు.
అవును. హ్మ్. పీఆర్‌సీ.
పిఆర్సీ ఏంటి, 2014లో అప్పుడు అమలు చేశారు పిఆర్సీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు కాంగ్రెస్ టైం పిఆర్సీ.
హ్మ్.
తెలుగుదేశం టైంలో పిఆర్సీ వచ్చేటప్పటికి వాళ్ళు సిఫార్సులు అవ్వకుండా ఈ లోపుగా పక్కెళ్ళిపోయింది.
హ్మ్.
10% ఇదే 5% ఇవ్వాలన్నటువంటి రూట్లో అప్పుడు పిఆర్సీ సెట్ చేసుకొచ్చారు.
హ్మ్.
చేస్తే వాళ్ళందరూ గొడవ చేసిన తర్వాత ఖచ్చితంగా 10కి మించి నేను ఇవ్వలేనని చెప్పారు.
హ్మ్.
ఆ తర్వాత అశోక్ బాబు వీళ్ళు మాట్లాడితే 20%కి ఒప్పించారు ఎలక్షన్స్ ముందు కాబట్టి.
హ్మ్. అప్పుడు. హ్మ్. హ్మ్.
అది కూడా ఎండింగ్లో మా ఓకే చేసి jagan నేను వస్తే 27 ఇస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
jagan దిగిపోవాలని కోరుకున్న వీళ్ళు మేము వస్తే ఐఆర్ ఇస్తాము, తర్వాత పిఎఫ్ డబ్బులన్నీ ఇస్తాము, అట్లాగే సరెండర్ లీవ్స్ ఇట్లాంటివి ఉన్నాయి ఆ డబ్బులు ఇస్తాము, అలాగే 2 రోజులు jagan పోలీసులకు ఒక రోజు సెలవు ఇస్తానని అతను ఇవ్వాల, రిక్రూట్మెంట్ లేదో ఏడాది 15,000 మందిని చేయడం ద్వారా చేస్తానని అతను ఇవ్వలే.
హ్మ్. ఆ! Surrender leaves. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. ఈళ్ళు 2 రోజులన్నారు.
వీళ్ళు 2 రోజులు అన్నారు, అది పోయా.
శనివారం, ఆదివారం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓవరాల్గా చూస్తే ఏంటంటే మాటల పులులే ఎవడు అధికారంలోకి వచ్చినా సరే వీళ్ళకి తెలియనంత అమాయకులు కాదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చదువుకున్న వాళ్ళే, చదువుకుంటేనే ఉద్యోగాల్లోకి వచ్చినటువంటి వాళ్ళే.
హ్మ్.
ఒత్తిడి చేస్తే 100లో ఒకటన్నా వస్తుంది, 2 అన్నా సాధించుకుందాం, ఇది వీళ్ళ ప్రయత్నం.
హ్మ్. హ్మ్. అవును.
అందులో భాగంగా జరుగుతున్న పోరాటాలు ఇవన్నీ.
రాజకీయాలకు వాడుకుంటున్నారా ఉద్యోగుల్ని? ఇప్పుడు jagan గారు ఇప్పుడు ఈ పాయింట్లు రేజ్ చేయడం, ఎందుకంటే ఒక రకంగా మన హయాంలో మనం చేసామా లేదనేది ఒకటి ఆలోచించుకొని ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వాలి. కాకపోతే ఇప్పుడు వీళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ప్రజల ముందు దోషిగా చూపించే ప్రయత్నం, అది రాజకీయంగా వాడుకుంటున్నారా వైసీపీ?
వాస్తవంగా చెప్పాలంటే ఉద్యోగులు రాజకీయ నాయకుల్ని వాడుకుంటారు, వీళ్ళు వాళ్ళని వాడుకునేది ఏం లేదు.
అవునా? అంటే ఉద్యోగుల సమస్యల్ని పార్టీలు వాడుకోవట్లేదా?
ఎవడు అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నోళ్ళేమో చేస్తున్నామంటారు, ప్రతిపక్షంలో ఉన్నోడేమో చేయట్లేదు అంటారు.
వాడు వాడుకుంటాడు. హ్మ్. హ్మ్.
ఇది కామన్.
హ్మ్.
వాళ్ళకి తెలియనంత అమాయకులు కాదు. సపోర్ట్ రాకపోతే కోప్పడతారు, సపోర్ట్ వచ్చారని ఏమి ఎగబడరు.
అది. హ్మ్. అంతే. అవును. హ్మ్.
బేసిక్గా సపోర్ట్ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో కూడా కులాల వారీగా విభజనలు ఉన్నాయి, పార్టీల వారీగా విభజనలు ఉన్నాయి, వర్గాల వారీగా విభజనలు ఉన్నాయి. ఎవడు ఉద్యోగ నాయకుడు వాళ్ళకే, ఎవరికి ఇష్టపడిన నాయకుడు వాళ్ళే వేస్తారు.
హ్మ్. హ్మ్.
డబ్బులు ఇచ్చారని వేయడము ఉండదు, డబ్బులు ఇవ్వలేదని వేయకపోవడము ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు 43% ఇది ఇచ్చాడు ఇప్పుడు పిఆర్సీ అమలు చేసిన తర్వాత మరి ఎందుకు ఓడగొట్టారు 19లో?
హ్మ్. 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 అవును. అవును. ఫిట్‌మెంట్ 43%. హ్మ్.
తర్వాత 27% ఐఆర్ ఇచ్చి 23% ఇది ఇచ్చాడు ఈయన.
ఈ హ్మ్. ఈయనిచ్చాడు.
మరి ఎందుకు ఓడగొట్టారు జనం దాంట్లో?
హ్మ్. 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 హ్మ్.
అంటే ఎప్పుడు ప్రభుత్వ ఉద్యోగి నిరంతర అసంతృప్తితో ఉంటాడు.
హ్మ్.
అన్నీ వాళ్ళు కోరుకున్న 100లో వీళ్ళు ఒకటో రెండో మాత్రమే తీర్చగలుగుతారు.
హ్మ్.
ప్రస్తుతానికి jagan కంటే బాబు వీళ్ళకి బెటర్. ఎట్లా అంటే jagan టైంలో లంచాలు తినడానికి కూడా అవకాశం లభించలేదు.
అది.
ఇప్పుడు లంచాలు తినడానికి ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది వస్తేనేమో చట్టబద్ధమైన ఆదాయం, ఈ చట్టబద్ధం కాని ఆదాయం బాగానే వస్తుంది కాబట్టి కంఫర్టబుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ చట్టబద్ధమైన ఆదాయాల మీద పోరాటాలు చేయకపోతే అసలు పట్టించుకోరు ప్రభుత్వాలు.
హ్మ్.
కాబట్టి పోరాడుతుంది.
కానీ గడిచిన పరిణామాలు చూసుకుంటే సార్, ఉద్యోగుల్లో అసంతృప్తి పెరిగితే వాళ్ళ ఓటు బ్యాంకు రేపొద్దున ఖచ్చితంగా పార్టీ గెలుపు మీద ప్రభావం చూపిస్తుందా? అది నిరూపించుకున్నారా? ఇప్పుడు ఆ భయం ఏమైనా పార్టీల్లో ఉందా?
వ్యతిరేకత అనుకూలత అండి ఇది. విపరీతమైన వ్యతిరేకత ఉంటే మీరు చెప్పింది జరుగుతుంది.
హ్మ్.
విపరీతమైన అనుకూలత ఇంతవరకు వాళ్ళు ప్రదర్శించింది ఎప్పుడూ లేదు.
అంటే అప్పుడు ఇలా లెక్కలేశారు కదా సార్, 20,000 20% వాళ్ళ కుటుంబాలు, 1,00,000 ఓటింగ్ ఇలా లెక్కలేశారు కదా. ఓకే, అది వర్కౌట్ అయిందా లేదా తెలియదు కానీ ప్రభుత్వం అయితే దిగిపోయింది కదా, ఆ భయం ఉంటుందా అంటున్నాను నేను.
నేను అనేది అదే. ఇప్పుడు ఆ లెక్కనే చంద్రబాబు అంతా చేశాడు కదా, మరి ఎందుకు ఓడిపోయాడు ఆయన?
హ్మ్. అప్పుడు హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి అంతా చేశాడు కదా, jagan ఎందుకు గెలిపించలేదు మరి 14లో?
హ్మ్.
రాజశేఖర రెడ్డి చేసినంతగా చంద్రబాబు కూడా చేయలేదు.
హ్మ్.
కానీ రాజశేఖర రెడ్డి కొడుకు ఎందుకు మరి వీళ్ళు దిగి గెలిపించలేదు 14లో?
హ్మ్. అంటే కొంత పర్సెంటేజ్ మీద కూడా ఉండదా? ఎఫెక్ట్ పడదా?
కొంత ఉంటుంది. ఇప్పుడు నేను అంటుంది అదే, తెలుగుదేశం అభిమానైన ప్రభుత్వ ఉద్యోగి వైసీపీకి వేస్తాడా?
హ్మ్. ఒక
వైసీపీ అభిమానైన ప్రభుత్వ ఉద్యోగి తెలుగుదేశానికి వేస్తాడా?
హ్మ్.
ఏముండదు అది.
హ్మ్. అంటే తన ప్రయోజనాలు కాపాడుకోలేనప్పుడు ఇంకా పార్టీతో ఏముంటది? ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు నేను ఏ పార్టీ అయితే ఏముంది, నాకు ఈ పార్టీ ప్రయోజనం చేయలేనప్పుడు డెసిషన్ మార్చుకోడా?
అదే అనేది అంతే.
నేను హ్మ్.
అదే అనేది దాంట్లో సహజ సిద్ధమైన వ్యతిరేకత తప్పించి పర్టికులర్గా ఇచ్చారని ఇవ్వలేదన్న పాయింట్ దగ్గర లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం టైంలో ఒక టీచర్ జాయిన్ అయ్యాడు, ఆయన జీవితాంతం తెలుగుదేశానికి వేస్తాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు. వైసీపీ టైంలో జాయిన్ అయినటువంటి సచివాలయ ఉద్యోగి వాళ్ళకి వేసాడా మరి?
హ్మ్. హ్మ్.
వేయలేదు కదా.
అవును.
వైసీపీ టైంలోనే నియమితులైన అదేది పిహెచ్సి డాక్టర్లు వాళ్ళు వేసారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే వాలంటీర్ వేసారా?
అవును. హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగాలే కదా ఇచ్చింది.
అవును.
ఏం జరిగినాయి?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ కృతజ్ఞత అది ఉంటుంది అనుకుంటే వేరు.
హ్మ్.
నువ్వు దాన్ని ఏమంటారు, ట్రబుల్ జోన్లో ఉన్నంతసేపు నన్ను ఆదుకునేవాడు కావాలని కోరుకుంటారు.
హ్మ్.
ట్రబుల్ జోన్ నుంచి బయటకు వచ్చాక ఒక కంఫర్ట్ జోన్లోకి వెళ్ళాక నెక్స్ట్ స్టెప్ గురించి చూసుకుంటారు. కానీ మనకు కూడిపెట్టిన వాళ్ళు వీళ్ళని ఎవడు పట్టించుకోడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇది మనం ఇప్పుడు మన లెక్కను చూస్తే నేను ఈ 32 ఏళ్లలో కొన్ని వందల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఉంటా, నేనే అపాయింట్మెంట్ చేసుకోవడం. కానీ ఎంతమంది నాతో టచ్లో ఉన్నారు?
హ్మ్. అవును. హ్మ్. అదే కదా! హ్మ్.
పని చేశాను, చేయించుకున్నాడు అనుకుంటారు, అంతే తప్పించి ఏముండదు.
అంతే కదా! హ్మ్.
ఉద్యోగాల్లో ఉండే సహజసిద్ధమైనటువంటి కాన్సెప్ట్ అది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ బేసిక్గా కాకపోతే ఏంటంటే వీళ్ళు ప్రెషర్ ఇప్పుడు బిగిన్ చేస్తే కనీసం నాకు తెలిసి రేపు దీపావళి కన్నా కనీసం ఒక్క డిఏ అన్న తీసుకుందాం అంటే విపరీతమైన ప్రెషర్ చేస్తే తప్పించి ఇవ్వరు వీళ్ళు అన్న ఉద్దేశంతో రోడ్లు ఎక్కుతున్నారు.
అది. హ్మ్. హ్మ్.
ఒకటి ఇవ్వగానే వెంటనే పాలాభిషేకాలు బిగిన్ చేస్తారు, పూలాభిషేకాలు బిగిన్ చేస్తారు, అయిపోతుంది, అంతే
అవును. ఆ! అంటే అందులో కూడా టీడీపీ వాళ్ళ బ్యాచ్ ఉంటారు కాబట్టి చేయిస్తారు ఖచ్చితంగా.
చేస్తారు, ఇక ఆటోమేటిక్గా అయిపోతుంది, ఇంకేముంది అక్కడ బేసిక్గా.
హ్మ్. హ్మ్. కానీ ఇదొక భారం అవుతుందా సార్ ప్రభుత్వానికి? అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద నోరు విప్పకపోవడం, ఇప్పుడు ఎందుకు అనవసరంగా మాట్లాడడం, అందుకే ఏమైనా సైలెంట్‌గా ఉంటున్నారా?
ఇప్పుడు అసలు పరిష్కారాలు ఎవరి చేతిలో ఉన్నాయండి?
అంటే
సరిగ్గా కూర్చోబెట్టి మాట్లాడి ఇది చెయ్యము, ఇది చెయ్యలేము అని చెప్పేశాడు jagan.
హ్మ్. హ్మ్. అవును.
మొహమాట పడకుండా చెప్పేశాడు.
హ్మ్. హ్మ్.
చెప్పిన దానికి అతని శత్రువుగా చూసుకున్నాడు.
హ్మ్.
వీళ్ళు అట్ట చెప్పరు, సాగదీస్తూ ఉంటారు.
హ్మ్. ఆ! ఈళ్ళెందుకు చెప్పరంటే మేము చేస్తామని వచ్చారు వీళ్ళు. వీళ్ళెలా చెప్తారు?
వాళ్ళు చేస్తామని వచ్చారు, సిపిఎస్ ఉంది, చేస్తామని వచ్చి సిపిఎస్ రద్దు చేస్తామని వచ్చి సిపిఎస్ రద్దు చేస్తాం కానీ ఓపీఎస్ మా వల్ల కాదబ్బా అని చెప్పేశారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే ముందు అన్నాము మా వల్ల కాదని సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారప్పుడు.
అదే అనేది అది నిర్మోహమాటంగా చెప్పేయడం అతని నైజం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చెప్పడం వీళ్ళకి నచ్చల. వీళ్ళు అట్లా కాదు. ఇప్పుడు అసలు సిపిఎస్ సిస్టమ్ ప్రారంభమైంది ఇప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడే.
హ్మ్. హ్మ్.
ఆయన దాన్ని రద్దు చేస్తాడని వీళ్ళు ఎట్ట అనుకుంటారు? నాకు అర్థం కాలేదు.
హ్మ్.
ఎలా నమ్ముతారు గుడ్డిగా?
అదే గదా! హ్మ్.
రాజశేఖర రెడ్డి చేయగలిగాడా?
హ్మ్.
మరి అలా చేయలేనప్పుడు jagan వచ్చి చేస్తాడని ఎట్ట నమ్మారు వీళ్ళు? ఇప్పుడు పవన్ వచ్చి చేస్తాడని ఎట్ట నమ్ముతారు వీళ్ళు?
హ్మ్. హ్మ్.
ఓపీఎస్ ఇవ్వాలంటే ప్రతి ఏడాది కూడా రెగ్యులర్ బడ్జెట్లోంచి ఇంకో 20-30 వేల కోట్ల రూపాయలు వీళ్ళు అప్పు తీసుకుని జీతాలకు ఇవ్వాలి.
హ్మ్.
వచ్చిన డబ్బులంతా జీతాలకే ఇవ్వాలి.
ఓకే. హ్మ్.
వాస్తవంగా మీకు భవిష్యత్తులో ఇంకా ఇంకా అవుట్ సోర్సింగ్కి వెళ్ళిపోతాయి ఉద్యోగాలన్నీ కూడా, కాంట్రాక్ట్ ఉద్యోగాలే పెరుగుతాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
ఎందుకు అంటే ఈ ఉద్యోగాలలో ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటే ఇక్కడ వీళ్ళకి ప్రభుత్వానికి పెద్ద భారం అంటే ఆ రోజుల్లో అనిపించలేదు, ఇప్పుడు అనిపిస్తున్న లెక్క ఏంటంటే ఒక ఉద్యోగి ఒక 25 ఏళ్లకో 30 ఏళ్లకో జాబ్లో జాయిన్ అవుతున్నాడు.
హ్మ్.
25 వేసుకోండి, 25కి అయ్యేవాళ్ళు అతి తక్కువ, 30 ఆ టైంలో అవుతున్నాడు.
హ్మ్. హ్మ్.
60 ఏళ్ళకి రిటైర్ అయిపోతాడు.
హ్మ్.
30 సంవత్సరాలు చేస్తున్నాడు అతను.
అవును.
అతనికి తర్వాత పెన్షన్ వచ్చేటప్పటికి 100 ఏళ్ళు ఇవ్వాలి.
హ్మ్.
అతను బతికుండే లెక్క 80 ఏళ్ళ 90 ఏళ్ళ అంటే 40-50 ఏళ్ల పాటు అతనికి 60 తర్వాత ఇంకొక 30 ఏళ్ల పాటు, కనీసం 20 ఏళ్ల పాటు ఇవ్వాలి.
అవును. హ్మ్. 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 అవును.
తర్వాత తన భార్యకి ఇవ్వాలి.
అవును. హ్మ్.
అంటే దాదాపుగా 25-30 ఏళ్ళు అదనంగా పోషించాల్సి వస్తుంది.
అది. హ్మ్.
ప్రభుత్వాల లెక్క అట్లున్నాయి.
హ్మ్.
అంటే దానివల్ల ఏమైపోతుంది, ప్రభుత్వానికి ఈ జీతం కాకుండా డబుల్ జీతం ఇస్తున్నట్టు అవుతుంది.
హ్మ్. అంతే కదా! హ్మ్.
మళ్ళీ దాంట్లో డిఏలు ఇస్తానే ఉండాలి.
ఇవ్వాలి. హ్మ్.
ఇలాంటి సిచ్యుయేషన్తో ఏమైపోయిందంటే జీతాలు చెల్లించడానికే వస్తున్న పన్నులన్నీ సరిపోతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విషయాన్ని గతంలో చెప్పారు, ఇటు వైసీపీ వాళ్ళు చెప్పారు, టీడీపీ అధికారంలో ఉన్న 14, 19లో కూడా ఉద్యోగులు బాగా వీళ్ళని రఫ్ ఆడిస్తారు చూడండి, ఆ టైంలో ఈ మాట చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
చెప్పి వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాల ద్వారా తిట్టిస్తారు. అది ఇంకొంచెం ఆ ఉద్యోగులకు కోపం తెప్పిస్తుంది.
హ్మ్.
కానీ పరిష్కారం ఏంటి?
అవును. హ్మ్.
అయ్యా మేము చేయలేమంటే ఇంకెందుకు నువ్వు ప్రభుత్వాలు అంటారు.
అవును.
ఇప్పుడు సిపిఎస్ అనేటటువంటిది ఉద్యోగమే, కాకపోతే ఉద్యోగి దగ్గర నుంచి కొంత, ఇప్పుడు మనకు గనక పిఎఫ్ ప్రైవేట్ కంపెనీలు ఎట్లా తీసుకుంటారు, మన దగ్గర నుంచి 8% తీసుకుని వాళ్ళు 8% లేకపోతే 10 తీసుకుని 10, 12 తీసుకుని 12 ఇట్లాంటి డబ్బులు కలిపేసేసి మనకి అది ఇస్తారు.
హ్మ్. హ్మ్. అవును. కొంత అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అదే ఇచ్చేది మనకి, అంతే తప్పించి అదనంగా ఏమేవారు ప్రైవేట్ దాంట్లో.
అవును. అంతే. హ్మ్.
వీళ్ళకి కూడా సిపిఎస్ అంటే అట్లాంటిదే, వాళ్ళ దగ్గర నుండి కలెక్ట్ చేసిన దానికి ప్రభుత్వం నుంచి అంతే వాటా ఇచ్చి వేయటం.
హ్మ్. హ్మ్.
అదే పిఎఫ్ సిస్టమ్, ఇదే ఇదివరకు సిస్టమ్ అయితే రిటైర్ అయిన తర్వాత 50% ఆఫ్ శాలరీ, లాస్ట్ శాలరీలో.
హ్మ్. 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 అవును.
కొంతమందికి అయితే 10 లక్షల రూపాయల జీతాలు ఉంటే 5 లక్షల రూపాయలు వస్తుంది, 5 లక్షల జీతాలు ఉన్న వాళ్ళకి 2.5 లక్షలు వస్తుంది.
హ్మ్. హుహు.
ఆ టైప్లో బెనిఫిట్స్ అంటే ఆషామాషి కాదు కదా.
హ్మ్. హ్మ్.
ప్లస్ మళ్ళీ ఫస్ట్ క్లాస్ మెడికల్ ఫెసిలిటీలు ఇవ్వాలా, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
అవన్నీ ప్రభుత్వాలకు భారం అవుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే రెండు రకాలు. ఒకటి ఇప్పటికిప్పుడు సమస్య పరిష్కారం, డిఏలు నాకు తెలిసి రేపు దీపావళికి ఒకటి ఇస్తారనుకుంటున్నాను నేను.
అవును. హ్మ్. పోనీలెండి. హ్మ్.
ఎందుకంటే అప్పు కూడా 11,900 కోట్లేమో రాబోయే 3 నెలలకి వీళ్ళు లిస్టు పెట్టుకున్నారు ఆర్బీఐ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ డబ్బులు వచ్చిన దాంట్లోంచి ఒక దాంతో ఇవ్వచ్చేమో అనుకుంటున్నాను నేను.
హ్మ్.
దసరాకి ఆపారు కదా, దీపావళికి ఇస్తారు, వీళ్ళు ఈ ప్రెషర్ పెరిగితే.
హ్మ్. హ్మ్.
రెండవది ఇప్పుడు వాళ్ళు డాక్టర్ల సమ్మె ఏంటి, వాళ్ళకి మెడికల్ కోటా 20% ఉండేది jagan ఉన్నప్పుడు ఇచ్చినటువంటి, దాన్ని తీసేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది 10% శాంతం తీసేయడం ఏదో చేస్తే ఆ తర్వాత వీళ్ళు 15% ఇస్తామని ఇప్పుడు 20% మాకు ఉండాల్సిందని వాళ్ళ గొడవ.
హ్మ్.
దాని మీద ఒకటి నడుస్తుంది, 10%, 20% ఇది వాళ్ళకి సంబంధించినటువంటి ఉద్యమం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు సపరేట్ ఏంటంటే వాళ్ళు చక్కగా ప్రభుత్వ ఉద్యోగాలుగా చేస్తున్నారు డాక్టర్లుగా, సిన్సియర్గా హార్డ్ వర్కింగ్ చేస్తుంటే వాళ్ళకి నెక్స్ట్ ఎక్స్టెన్షన్ లేనటువంటి పరిస్థితి అవుతుంది.
హ్మ్.
అంటే పీజీలు చేయాలి, పుట్టి ఈ ఉద్యోగాల్లో అయితే ఎప్పటికెట్లాగే ఉండిపోతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి పీజీలు చేయాలి. పీజీ చేద్దామంటే ఆ కోటా లేకుండా చేసిన దాని మీద ఆగ్రహంతో వాళ్ళు రోడ్డు ఎక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును. హ్మ్.
అట్లాగే ఈ సచివాలయ ఉద్యోగులు వాళ్ళదైతే ఇక ఆత్మగౌరవ పోరాటం అయిపోయింది అది.
హ్మ్.
టీచర్లు ఇవాళ ఈ డిఏలు ఈ వ్యవహారం మీద, తర్వాత నాళ్ళు ఎవరు విద్యుత్ ఉద్యోగులు వాళ్ళది సేమ్.
హ్మ్. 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 అవును. అవును.
ఇట్లాగ ఓవరాల్గా చూసుకుంటే 1 by 1 jagan ఉన్నప్పుడు అతను మొహమాటం లేకుండా చెప్పేయడం వల్ల అతను ఇవ్వడు కాబట్టి వీళ్ళు ఇస్తానన్నారు కాబట్టి అన్న కోణంలో నుంచి వచ్చారు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏమీ చేయకపోయేటప్పటికి ఒక అసంతృప్తి.
హ్మ్.
వీళ్ళు ఎలాగా దాన్ని జాగ్రత్తగా మేనేజ్ చేయొచ్చో తెలుసు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మేబీ ఇంకొక డిఏ వేస్తే, ఆ సరెండర్ లీవ్లో ఇట్లాంటివి ఏమన్నా డబ్బులు కొంత ఇస్తే కొంతవరకు తృప్తి పడితే మళ్ళీ ఒక ఏడాది తర్వాత ఇంకోటి చేసుకుంటూ లాస్ట్ ఇయర్ ఇంకొక 6 నెలలు ఉందనగానో ఏడాది ఉందనగానో అప్పుడు పిఆర్సీ వేసి నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం నెత్తిన రుద్దేసే కార్యక్రమం వైపు వెళ్తున్నారు.
డిఏ 1 గాని 2 గాని ఇస్తే. హ్మ్. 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 వీళ్ళు కూడా మా jagan గారు అడిగారు కాబట్టి ఇచ్చారు చూడండి అని అనుకోవడానికి కూడా ఉంటది. రైట్, చూద్దాం మొత్తానికి ఉద్యోగుల విషయంలో ప్రభుత్వం ఏం చేయబోతోంది అనేది. నిజంగా సాధ్యం అవుతుందా? సాధ్యం కాని హామీలు ఇచ్చి ఇప్పుడు వాళ్ళ ముందు పరువు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతిపక్షం కూడా గట్టిగానే ప్రశ్నిస్తోంది ఉద్యోగుల తరపున. అలాగనే ఉద్యోగులంతా ఇటు చూస్తారా రేపొద్దున్న వైసీపీ వైపు, ఆ ఓట్ బ్యాంక్ అయితే ఇటు వస్తుందా? ఆ రాజకీయం అయితే నడుస్తుంది, సాధ్యం అవుద్దా లేదనే చూడాలి.